M news కి స్వాగతం. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించడం ద్వారా గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నెరవేర్చుతున్నారని నేలటూరు గ్రామంలో సర్పంచ్ కుక్కల వీరన్న ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. ఇటీవలి జరిగిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు దృష్టికి తీసుకొచ్చిన కపిలేశ్వరపురం మండలం నేలటూరు గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మినీ సామాజిక భవనం, 3 అంబేద్కర్ భవనాల విగ్రహాలకు షెల్టర్లు, బాబు జగ్జీవనరాం విగ్రహాన్ని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందిస్తూ పేదరిక నిర్మూలనకు విశేష కృషి చేస్తున్న ఘనత సీఎం జగన్కే దక్కుతుందన్నారు. సంక్షేమం, అభివృద్ధి సమదృష్టితో చూసే సీఎం జగన్నే మన రాష్ట్రానికి మరలా కావాలన్నారు. ఈ కార్యక్రమంలో యువనేత తోట పృథ్వీరాజ్, సర్పంచ్ కుక్కల వీరన్న, ఉప sarpanch Senakkayala Dorababu, MPP Medisetti Satyaveni Durgarao, ZPTC Puttapudi Abbu, RBK సలహా committee chairman Putta Krishnababu, MPTC Rudrakshula Veera Gaurikumari, మాజీ సర్పంచ్ రుద్రాక్షల శ్రీనివాస్, మాజీ MPTC Challa Veerraju, society chairman Challa Chinababu, Koppisetti Kishore, యువకులు నాయకులు బూరిగ ఆశీర్వాదం, పలివెల సుధాకర్, నక్కా సింహాచలం, పాలంగి కిషోర్ అధిక సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రాజకీయంగా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేస్తుందనేటువంటి తప్పుడు సమాచారాన్ని ఇస్తూ ప్రజలకి ఇదిగో ఇదేదో ఓటీపీ అని చూపించాడు ఈయన. ఈ ఓటీపీలో మీకు ఎంత డబ్బు వస్తుంది, ఎంత డబ్బు వస్తుంది అని చెప్తున్నాడు. ఈ కళ్ళబొల్లి వార్తలు నమ్మటానికి ఎవరో సిద్ధంగా లేరనేటువంటి జోగేశ్వరరావు తెలుసుకోవాలి ఇవాళ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో 2019లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి నవరత్నాల పథకాలు కానీ, ఆయన ఇచ్చినటువంటి హామీలు కానీ 100కి 100% అమలు జరిపినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. అమలు జరపడంలో కూడా నిజాయితీగా అమలు జరపడం, అవినీతి లేకుండా అమలు జరపడం, చెప్పిన మాట ప్రకారంగా అక్కడ బటన్ నొక్కితే ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఏర్పాట్లు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు జగన్ గారి ప్రభుత్వం గురించి, వైఎస్ఆర్ ప్రభుత్వం గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు లేదు అనేటువంటిది సందర్భంగా మీరు తెలుసుకోవాలి. ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ గ్రామానికి వచ్చి నువ్వు మాట్లాడేటప్పుడు జగన్ గారు ఏం చేశారని చెప్పేసి, ఈ ప్రభుత్వం ఏమి చేయలేదని చెప్పేసి మాట్లాడామని చెప్పేసి మా ప్రెసిడెంట్ వీరన్న గారు చెప్తున్నాడు ఇప్పుడు ఇంతకుముందు. ఆయన అన్నిటికి కూడా సమాధానం చెప్పాడు. అభివృద్ధి ఏం జరుగుతుందని అంటున్నారట. ఆయన చెప్తున్నాడు, ఆయన మాటల్లోనే వీరన్న గారి మాటల్లో విన్నాను నేను. అభివృద్ధి అనేటువంటిది కళ్ళు ఉన్న వాళ్ళకి కనపడుతుంది కానీ కళ్ళు లేనటువంటి నీలాంటి వాళ్ళకి ఎలా కనపడుతుందని అడుగుతున్నాడు ఆయన.
ఈ గ్రామంలో 155 మందికి ఇళ్ళు లేనటువంటి నిరుపేదలకి ఇళ్ల స్థలాలు కొని అవన్నీ మెరగ చేయించి ఇల్లు కట్టించి గృహప్రవేశాలు కూడా చేసినటువంటి ఘనత మా పార్టీకి దక్కుతుంది అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. ఏ రోజునన్నా ఒక సెంటు భూమి ఎవరికైనా పేదవాడికి ఇల్లు కట్టుకున్నవాడికి ఇళ్ళ స్థలాలు ఇవ్వడానికి ఆలోచన చేస్తారా మీరు? ఏ రోజునన్నానే 15 సంవత్సరాల నుంచి 3 సార్లు ఎమ్మెల్యే అని చెప్పుకోవడం అంటే సిగ్గుపడేటువంటి పరిస్థితి. ఒక పేదవాడికి కనీసం ఉండటానికి నీడ కల్పించలేనటువంటి మీరు ఈ ప్రభుత్వం గురించి, జగన్ గారి ప్రభుత్వం గురించి మాట్లాడుతుంటే మరి మీకు ఏ రకమైన
గురించి కూడా దృష్టి పెట్టి ఏ గ్రామానికి ఎంత ఇవ్వాలో మొన్న గడప వచ్చినప్పుడు 20 లక్షల రూపాయలు ఇచ్చారంట. మన గ్రామానికి 20 లక్షలు ఇచ్చి 20 లక్షలు కూడా పనిచేయించాం. ఈ రోజు ఆ రోజు నడిచొచ్చేటప్పుడు మీరంతా కూడా ఇక్కడ కూర్చోబెట్టి ఏమండి మాకు ఎలాగ అంబేద్కర్ బొమ్మలు ఉన్నాయి, వాటికి నేరేయట్లేదండి అని మీరు అడగటం జరిగింది. అప్పుడు వెంటనే మీకు ఎన్ని ఎన్ని గుళ్ళు ఉన్నాయి, ఎన్ని బొమ్మలు ఉన్నాయని అడిగారు. అడగగానే ఎంఏ నాకు 3 బొమ్మలు ఉన్నాయని చెప్పారు. ఎంఏ 3 బొమ్మలకే 3, 4 12 లక్షల రూపాయలు ఎంఏ అలా ఛార్జ్ చేశారు. ఈ బొమ్మల గురించి మీరు ఎంత కష్టపడ్డారో, ఎంతమంది దగ్గరికి వెళ్ళారో నాకు తెలుసు. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఏ రోజు ఏ పని చేయలేదు ఎవరు కూడా. ఈ తోట తిరుమల గారు వచ్చిన తర్వాత ఈ పని అయింది మీకు. అది మాత్రం గమనించుకోవాలి కూడా. అలాగే మన గ్రామంలో ఏ పని గ్రామానికి ఎంత అభివృద్ధి అయిందో మన ఎవరో తెలుగుదేశం నాయకులు వచ్చి మన గ్రామం వచ్చి ఏమన్నారంటే, జనాలు అభివృద్ధి ఏమైంది, అభివృద్ధి ఏం చేశాడని అడిగారు. అభివృద్ధి ఏం చేస్తున్నా, అభివృద్ధి ఏం చేశాడు? మనం ఫస్ట్ గంట మన గ్రామానికి 150 స్థలాలు ఏ స్థలాలు ఇచ్చారు. అది అభివృద్ధి కాదు, అది అభివృద్ధి కాదా? అలాగే ఆ 150 స్థలాలు ఇచ్చి దానికి ప్రత్యేకంగా రోడ్డు లెవెలింగ్ ఇచ్చి మామూలుగా ఒక ఇంటికి 5 రూపాయలు ఇల్లు కట్టి అభివృద్ధి. మన గ్రామానికి సచివాలయం కట్టారు. సచివాలయం మన గ్రామంలో కూడా బయట కాదు, ఓ మండలానికి ఓ ఎంఆర్ఓ కానీ ఎంపీ కానీ ఎవరు పని లేదు. మన గ్రామంలో మన పని మనం చేసుకున్నాకే మనకి ఇస్తున్నారు. ఆ సచివాలయం అది అభివృద్ధి కాదా? అభివృద్ధి కాదా చెప్పండి నాకు.
కాదు కాదు, కళ్ళు కనపట్లేదని అడుగు.
అది అభివృద్ధి అవుతుందా లేదా అంటారు. అభివృద్ధి చేయలేదన్నారు కదా, ఎందుకు చేయట్లేదు? మనం ఎంత అభివృద్ధి చేస్తుంటే అభివృద్ధి చేయడమ్మా జగన్ గారు సైకోలు గీకో ఏ చెప్పొస్తారు పాఠాలు. ఆ పాఠాలు మరి మీరు జనాలు అది అలా అర్థం చేసుకుంటున్నారో ఏంటో తెలుస్తుంది నాకు. మరి ఎంత మేలు చేస్తుంటే అభివృద్ధి చేస్తారా, ఏం చేస్తారో? అలాగే రైతు భరోసా ఉంది. రైతు భరోసాలని ప్రతి ఒక్కరు కూడా రైతుకి ఇప్పుడు ఈ రోజు రైతు భరోసా కట్టారు, ప్రతి తిండి కానీ ఒక మందులు కానీ అన్ని కూడా సప్లై చేస్తున్నారు. ఇంకా ఎవరు చేస్తారు కదా అభివృద్ధి కదా, గ్రామాలు చేసే అభివృద్ధి కదా అది. ఏంటి అభివృద్ధి ఏం చేస్తున్నారో ఏంటని ప్రతి ఒక్కరు కూడా మన ఇంటికి తిరిగి ఏదో ప్రతి ఒక్కరు అమ్మ అభివృద్ధి ఏం చేస్తారమ్మా, ఏం చేస్తున్నారు, అలాగే ఇప్పుడు మన చేనేత కార్మికులు ఉందా, చేనేత కార్మికులు 24,000 ఇచ్చాడు. అది అభివృద్ధి కావాలంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.